హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్కి షార్ట్ హ్యాండ్స్కి డిజైన్ చేశాం కాబట్టి పై వైపున ఇలా పఫ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో అలాగే బ్యాక్ పార్ట్లో ఇక్కడ scallops ఉన్నాయి కదా, ఈ స్కాలప్స్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన బ్లౌజెస్కి నెక్ వెడల్పు అనేది కాస్త ఎక్కువ ఉంటుంది. మనం కట్ చేసిన ఈ బ్లౌజ్ నెక్ వెడల్పు ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే షోల్డర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉందో చూసుకుందాము. ఇక్కడ బాక్స్ని డ్రా చేశాను కదా, ఇక్కడ మనకి నెక్ వెడల్పు రెండు ముప్పావు ఇంచెస్ ఉంది, ఖర్చుతో సహా చూసుకోవాలి. అలాగే ఇక్కడ డిజైన్ చేసిన బ్లౌజ్ నెక్ వెడల్పు ఆరు ఇంచెస్ ఉంది. అంటే మనకి రావాల్సింది ఎంత, ఐదున్నర ఇంచెస్ రావాలి, కానీ ఇక్కడ మనకి ఆరు ఇంచెస్ ఉంది, అంటే ఎక్కువ ఉంది కదా. కరెక్ట్గా మధ్యలోకి ఇలా మార్కింగ్ వేసుకొని రెండు వైపులా రెండు ముప్పావు ఇంచెస్ దగ్గరికి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడికి ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి, మనకి కరెక్ట్గా నెక్ వెడల్పు వస్తే ఓకే, రాలేదు అంటే ఫస్ట్ ఈ ఒరిజినల్ క్లాత్కి, అంటే ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా ఆ బ్లౌజ్కి సన్నగా ఒక స్టిచ్ అనేది క్రాస్గా వేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. ఇలా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా సరిపోతూ ఉంది. అంటే ఇక్కడ scallops ఉన్నాయి కదా, మరి నెక్ క్లోజ్ అయినట్టుగా రాకుండా ఉండాలి అంటే నెక్ వెడల్పుకి కరెక్ట్గా ఈ scallops వస్తున్నాయా లేదా చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఈ నెక్ వెడల్పు సరిపోతుంది, ఆరు ఇంచెస్ ఉంది, కానీ ఇక్కడ scallops ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. ఈ క్లాత్ అటు ఇటు కదలకుండా సెంటర్కి ఇలా పిన్స్ని సెట్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్ మనకి కరెక్ట్గా మధ్యలోకి రావాలి కదా, అందువల్ల. ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ నెక్ షేప్ అంటే ఇక్కడ scallops ఉన్నాయి కదా, చిన్న చిన్న scallops ఉన్నాయి, రౌండ్గా స్టిచ్ వేయకూడదు. చిన్న scallops అయినా ఫినిషింగ్ బాగా రావాలి అంటే ఈ స్కాలప్ షేప్ అంటే ఈ కట్ వర్క్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. సూదిని కరెక్ట్గా ఈ scallops ఎండ్లోకి క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా చిన్న scallops ఉన్నాయి కదా, రౌండ్గా స్టిచ్ చేస్తే సరిపోతుందిలే అనుకోవద్దు. ఫినిషింగ్ బాగా రావాలంటే ఖచ్చితంగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక పావించి ఖర్చును ఉంచుకొని నీట్గా కట్ చేసేయాలి. కార్నర్స్లో చిన్న చిన్న టక్స్ని ఇచ్చేస్తే మనకి నీట్గా రైట్ సైడ్కి ఈ scallops నెక్ డిజైన్ అనేది రెడీ అవుతుంది. ఇలా నీట్గా నెయిల్తో ఇలా నొక్కామంటే కరెక్ట్గా ఈ స్కాలప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఇక్కడ స్కాలప్ షేప్ ఎలా ఉందో అలాగే స్టిచ్ వేయాల్సిన పని లేదు, థ్రెడ్ వర్కే కాబట్టి పై వైపున రౌండ్గా స్టిచ్ వేస్తే సరిపోతుంది. లేదు మీకు ఓపిక ఉంటే పై వైపున ఈ స్కాలప్ షేప్ ఎలా ఉందో అలాగే స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్కి క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని కూడా స్టిచ్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ ఈ scallops షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున రౌండ్గా కాదు, ఈ స్కాలప్ షేప్ నీట్గా రావాలి. అలా లోపల వైపు నుంచి లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్కాలప్ షేప్కి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ మీదనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను. చూసారా ఈ స్కాలప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకుని డాట్స్ని స్టిచ్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత అయితే ఉందో అక్కడికి మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. ఇలా గోల్డ్ కలర్ మీద అన్ని కలర్స్ మ్యాచ్ అయ్యేలా మనం వర్క్ చేసుకున్నామంటే అన్ని పట్టు శారీస్కి, డిజైనర్ శారీస్కి ఈజీగా ఈ బ్లౌజ్ని పేరప్ చేసుకోవచ్చు. ఇలా నేను ఒక హ్యాండ్ అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది మాత్రం పోస్ట్ చేయట్లేదు. ఇలా రెండు హ్యాండ్స్ని స్టిచ్ వేసాను. లోతుని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. మామూలుగా మనం టక్స్ పాయింట్ నుంచి ఒక ఇంచుకి మార్క్ చేస్తాను కదా, మధ్యలో ఇలా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా లోతుని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఇలా లోతుని కట్ చేసుకుంటే మనకి రెండు వైపులా హ్యాండ్స్ అయితే నీట్గా వస్తుంది. అంటే క్లాత్ అనేది నాలుగు ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, ఇప్పుడు కట్ చేయకూడదు. ఇలా కట్ చేస్తే మనకి ఈ ప్రిల్స్ అన్నీ అటు ఇటు మూవ్ అయిపోతాయి. అందువల్ల ఇలా మార్క్ చేసుకొని మార్కింగ్కి నా ఎడమ చేతి వైపుకి కొంచెం ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఈ ప్రిల్స్ అనేది కొంచెం కూడా అటు ఇటు మూవ్ అవ్వనమాట. ఈజీగా మనం ఇప్పుడు కట్ చేయొచ్చు. అంతేకాని మార్క్ చేసుకొని కట్ చేశారనుకోండి, ఈ ప్రిల్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోతాయి, మళ్ళీ స్టిచ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను మార్కింగ్ చేసి స్టిచ్ వేశాను కదా, ఆ స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఇలా కట్ చేసేసి ఇక్కడ టక్స్ ఇచ్చారనుకోండి, లోతు తీసాము అని తెలుస్తుంది. ఇలా రెండు వైపులా మీరు ఏదైనా అంటే ఇలా డిజైనర్ హ్యాండ్సే కాదు, పఫ్ హ్యాండ్స్ కాదు, ఏ హ్యాండ్స్నైనా మీరు ఇలా స్టిచ్ వేసేటప్పుడు లోతు ఫస్ట్ తీయకూడదు. ఇలా రెడీ చేశాక లోతుని కట్ చేశారనుకోండి, మనకి కన్ఫ్యూజన్ లేకుండా చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. ఇలా హ్యాండ్స్ని రెడీ చేశాక లోతుని కట్ చేసాము అంటే కన్ఫ్యూజన్ లేకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు హ్యాండ్స్కి నేను లోతుని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్.
లోతుని కట్ చేశాక ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు లోతు అనేది ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే హ్యాండ్స్ అనేది కరెక్ట్గా రెడీ అయ్యాయి అని అర్థం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి కొంచెం జాయింట్ వస్తుంది, జాయింట్ని యాడ్ చేశాను. నేనైతే ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను. రెండో ఫ్రంట్ పార్ట్కి నెక్ దగ్గర క్లాత్ని అయితే కట్ చేయలేదు కదా. ఇప్పుడు నెక్ దగ్గర క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలి అంటే రెండో వైపు వర్క్ ఉండదు కదా, వర్క్ లేనప్పుడు మనం ఎలా ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ఎలా డిజైన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. కరెక్ట్గా ఇది ఎగ్జాక్ట్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ scallops ఉన్నాయి కాబట్టి ఇక్కడ రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు మార్క్ చేశాను కదా, అక్కడికి ఒక స్టిచ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. అంటే మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కాబట్టి ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను మార్కింగ్ ఇచ్చి స్టిచ్ వేశాను కదా, ఆ స్టిచ్కి కొంచెం పైన ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ బస్ట్ తక్కువ కాబట్టి రెండు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ని మార్క్ చేసుకున్నాను. వెడల్పు ఒక ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కప్ షేప్ మీకు రౌండ్గా కావాలంటే కొంచెం కరువు షేప్లో ఇలా స్టిచ్ వేసుకోండి. రెండు స్టిచ్చెస్తో స్టిచ్ వేయడం వలన ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఈ క్లాత్ని కొంచెం ఇలా టర్న్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పావు లేదా రెండున్నర ఇంచెస్ వరకు రెండో డాట్ని అయితే తీసుకోవచ్చు. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా నాలుగు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోండి, లేదా క్రాస్గా అయినా స్టిచ్ వేసుకోండి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా నేను రెండో ఫ్రంట్ పార్ట్కి అయితే డాట్స్ని స్టిచ్ వేసేసాను. చూసారా, ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని అయితే స్టిచ్ వేశాను. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది, ఎందుకంటే మెడ పీస్ని స్టిచ్ చేయాలి కదా, అందువల్ల. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాము. ఆల్రెడీ నేను లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ఆ క్రింది వైపున ప్యాంట్ క్లాత్ కానీ మీ దగ్గర ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఉంటే ఇలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా రెండు షేప్ బెల్ట్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేయడం వలన మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా షేప్ బెల్ట్స్ అనేది రెడీ అవుతాయి. హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా రెండు షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేయడం వలన ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో రెడీ అవుతాయి కరెక్ట్గా. అంటే ఒకవేళ మీరు బిగినర్స్ అయితే కన్ఫ్యూజన్ లేకుండా షేప్ బెల్ట్స్ చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకోగలుగుతారు. క్రింది వైపున ఇలా ఒక పావించి ఖర్చుతో పై వైపునైనా స్టిచ్ వేసుకోండి, లేదా చివరికైనా ఒక కుట్టు వేసుకోండి. ఇక్కడ లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి, ఒరిజినల్ క్లాత్ మాత్రమే పై వైపుకి నీట్గా ఇలా రావాలన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షేప్ బెల్ట్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ లైనింగ్ క్లాత్ని నీట్గా ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున చివరికి ఇలా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి అంటే పై వైపున స్టిచ్ అయితే వేయకూడదు. నేనైతే ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్స్ని యాడ్ చేయట్లేదు, అందువల్ల పై వైపున ఇలా స్టిచ్ వేస్తున్నాను. ఇలా రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక పై వైపున ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఒరిజినల్ అండ్ ప్యాంట్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ కానీ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ క్లాత్ని నీట్గా కట్ చేసుకున్న తర్వాత రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. లేదంటే ఏ షేప్ బెల్ట్ ఎక్కువ హైట్ ఉంటుందో ఆ షేప్ బెల్ట్ని నీట్గా రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ ఉండేలా ట్రిమ్ చేసుకోండి. ఇక్కడే ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ చేసి ఎక్కువ తక్కువలు వచ్చాయి ఎలా స్టిచ్ వేసుకోవాలి అని అప్పుడు టెన్షన్ పడకుండా ఫస్ట్ నుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ మీరు కన్ఫ్యూజన్ లేకుండా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. మీకు ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలు అస్సలు రావు. అసలు చూసుకోకుండా స్టిచ్ వేసి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువలు వస్తే ఎలా స్టిచ్ వేసుకోవాలి అని మాత్రం అడగండి. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే మీకు ఎక్కువ తక్కువ లేకుండా చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. ఇలా షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి ఏ షేప్ బెల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందో అలా ప్లేస్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు ఫ్రంట్ పార్ట్కి నేనైతే కాజా బెల్ట్ని యాడ్ చేస్తాను. మీ ఏరియాలో ఎటువైపు కాజా బెల్ట్ ఉంటే అటువైపు, ఎటువైపు హుక్స్ బెల్ట్ ఉంటే అటువైపుకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ నేను కాజా బెల్ట్ నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ మధ్యలో రెండు ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని ఇలా నీట్గా ట్రిమ్ చేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఇలా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇదే కుట్టు పైన రెండు స్టిచ్చెస్తో ఈ విధంగా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మధ్యలో ఈజీగా మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఇలా ఒక ఇంచుకి నేను హుక్స్ బెల్ట్ని అయితే రెడీ చేశాను. Front part right side, hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా టర్న్ చేసుకుని పై వైపున కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ డాట్ దగ్గర ఫోల్డింగ్ ఇవ్వడం వలన ఇక్కడ పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ అనేది. ఇటువైపు మనం వర్క్ చేసేసాం కాబట్టి, అంటే వర్క్ని లోపలికి తిప్పి స్టిచ్ వేసేస్తున్నాం కాబట్టి పై వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్ వేశాను. సెకండ్ సైడ్ మాత్రం ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఒక పావు ఇంచు ఖర్చు అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇటువైపు మెడ పీస్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీకు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మీ ఇష్టం. క్లాత్ని అంటే మెడ పీస్ క్లాత్ని ప్లేస్ చేసి మెడ పీస్ని అయితే రెడీ చేసుకోవాలి. నేను ఇవన్నీ చూపించట్లేదు. మెడ పీస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలనేది చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా, సేమ్ అలానే అనమాట. సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఇలా మెడ పీస్ని అయితే యాడ్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా రెండు షోల్డర్స్ని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఈ స్కాలప్ డిజైన్ నీట్గా ఉందా లేదా చూసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ హ్యాండ్కి లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సెకండ్ ఫ్రంట్ పార్ట్కి మెడ పీస్ని అయితే స్టిచ్ వేసాను. కరెక్ట్గా ఈ షోల్డర్ దగ్గర కుట్టు పైన అలాగే హ్యాండ్కి మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర క్లాత్ రైట్ సైడ్ ఉండాలి, హ్యాండ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. మీరు కటింగ్ కరెక్ట్గా చేశారు అంటే ఈ టక్స్ పాయింట్స్ రెండు ఇలా నీట్గా టచ్ అవుతాయి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు ఏ మాత్రం క్లాత్ను లాగకూడదు, కొంచెం లాగినా భుజాలు జారిపోతాయి, చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఒక స్టిచ్తో మనం హ్యాండ్స్ని యాడ్ చేశాక రెండో స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా మనం రెండు హ్యాండ్స్ని, అంటే ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేయడం చూపించాను కదా, సేమ్ ఇలానే రెండో హ్యాండ్ని కూడా యాడ్ చేసుకొని సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా సెకండ్ స్టిచ్ వేసేటప్పుడు ఒకవేళ ఫస్ట్ స్టిచ్లో ఖర్చు కొంచెం అటు ఇటు అయినా రెండో స్టిచ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా హ్యాండ్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, హ్యాండ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎంత నీట్గా రెడీ అయిందో. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్, అలాగే టక్స్ పాయింట్స్ ఇలా నీట్గా మ్యాచ్ అవ్వాలి. నడుం లూజ్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. మీరు బిగినర్స్ అయితే హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ చంక దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని ఇక్కడ రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
నేనైతే ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేస్తాను. నెక్స్ట్ నడుం లూజ్ అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నడుం లూజ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని హ్యాండ్ లూజ్ వరకు కుట్టు వేస్తాను. లేదు మీరు ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి స్ట్రైట్గా క్రిందికైనా కుట్టు వేసుకోవచ్చు. నేను నేర్చుకునేటప్పుడు ఇలా అలవాటు అయిపోయింది, అందువల్ల ఈ అలవాటైతే నేను మార్చుకోలేకపోతున్నాను. లేదు మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి. ఇలా నడుం లూజ్ దగ్గర నుంచి ఇలా నీట్గా హ్యాండ్ లూజ్ వరకు అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇదే స్టిచ్ పక్కన పావు ఇంచి ఖర్చుతో రెండు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోండి. ఇలా మూడు స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. మీరు బ్లౌజ్ని కరెక్ట్గా స్టిచ్ చేశారా లేదా అనేది ఈ సైడ్ జాయింట్లోనే తెలిసిపోతుంది. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ప్లస్ గుర్తు కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు కటింగ్ పర్ఫెక్ట్గా చేసి కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారనుకోండి, ఇంత నీట్గా సైడ్ జాయింట్ అనేది వస్తుంది. ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఇలా ఎక్కువ ఉంటే నీట్గా ట్రిమ్ చేసేయండి, ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ని కూడా స్టిచ్ వేసుకుందాం. రెండు సైడ్స్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి నడుం లూజ్ని చెక్ చేసుకోండి. దారం రెడీగా ఉంటుంది కాబట్టి ఒకవేళ నడుం లూజ్ ఎక్కువైనా తక్కువైనా ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదా స్టిచ్ని రిమూవ్ చేస్తే సరిపోతుంది. చూసారా హ్యాండ్స్కి పఫ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. గోల్డ్ కలర్ బ్లౌజ్కి అన్ని కలర్స్ మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని ఇలా రెడీ చేసుకుంటే అన్ని శారీస్కి పేరప్ చేసుకోవచ్చు. మీరు ఇలా అన్ని శారీస్కి మ్యాచ్ అయ్యేలా ఒక్క బ్లౌజ్ని రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.